సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గంలోని కంగ్టి మండలంలోని సిద్ధ హంగీర్గా గ్రామానికి చెందిన సాగర్ బాలప్ప గ్రానైట్ రాళ్లతో అందమైన దేవుని విగ్రహమూర్తులను తయారు చేస్తున్నారు. syera media వివరాలు అడిగి తెలుసుకుంది. సాగర్ బాలప్ప ఆరు సంవత్సరాలు కర్ణాటక రాష్ట్రం బాల్కే తాలూకా పతముర విలేజ్లో ఆరు సంవత్సరాలు విగ్రహాల తయారీ పని నేర్చుకుని పదిహేను సంవత్సరాల నుండి సొంతంగా విగ్రహాలు తయారు చేస్తున్నానని అన్నారు. ముందుగా ఉప్పరి పని చేసేవాళ్ళు, గుడి గోపురాలు తయారు చేసేవాళ్ళం అన్నారు. గ్రానైట్ రాయి ఖమ్మం నుండి తీసుకుని వస్తున్నామని అన్నారు. చిన్న చిన్న విగ్రహాలకు లోకల్లో వాసర్ నుండి తీసుకొస్తున్నారు. ఖమ్మంలో ఎక్కువగా గ్రానైట్ లభిస్తుందని, అందువలన గ్రానైట్ రాయి విగ్రహాలకు సపరేట్గా వాడతారని, అందువలన రాయి తీసుకుని వచ్చి విగ్రహాలు తయారు చేస్తున్నారు. గ్రానైట్ రాయి తేవడానికి రెండు లక్షల వరకు ఖర్చు వస్తుందని అన్నారు.
నా పేరు సాగర్ బాలప్ప, గ్రామం సిద్ధంగర్గా, మండల్ కంగ్టి. ఈ పని ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాము. అంటే ఈడ స్టార్ట్ చేసి పదిహేను సంవత్సరాలు అవుతుంది. కర్ణాటకలో పని నేర్వడానికి పోయినాం, ట్రైనింగ్ తీసుకోవడానికి అక్కడ కర్ణాటకదే మేము నేర్చుకొని చేస్తున్నాం. ఆ వృత్తి ఏంటంటే మేస్త్రి పని, ఉప్పరలో సగారు ఉప్పర ఉప్పరి సగారు అంటారు. మా నాయన వాళ్ళు ఏంటంటే ఇండ్లు కట్టుడు, గుళ్ళు కట్టుడు, మా తాతల నుంచి ఇక అదే పని. ఇక మేము ఏంటంటే దీనికోసం సపరేట్గా కర్ణాటకలో పోయి నేర్చినాం. అక్కడ అక్కడ ఆరు సంవత్సరాలు నేర్చినాం. అక్కడ బిదర్ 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 జిల్లాలో, బాల్కి తాలూకా ఈ బిదర్ జిల్లాలో. ఇక వాళ్ళు మా గురుగారు ఏడ పని ఉంటే అక్కడ బుద్ధి పిలుచుకోపోతుర్రు. ఇక అక్కడ నేర్చిన ఆరు ఆరు సంవత్సరాలు చేసినాం అక్కడనే. ఈ వృత్తి అంటే మా నాయనలో కొంచెం మామూలుగా వస్తుండేవి. ఎక్కువ అంటే ఇండ్లు కట్టుడు, గుళ్ళు కట్టుడు, దేవస్థానాలు అవే ఎక్కువ వర్క్ వాళ్ళది. ఇక మేము దీనికోసం సపరేట్గా పోయి నేర్చినాం. పదిహేను సంవత్సరాలు ఇప్పుడు ఈడ పెట్టుకొని మేము షాప్ పెట్టుకొని ఇక అట్లా చేసుకుంటున్నాం. ఇంకొక ఇంకొక ఆయన వస్తాడు వర్క్కు, ఇద్దరం చేసుకుంటాం అట్లనే. ఇక ఇక్కడ నేర్చుకుని ఇక్కడనే చేస్తున్నాం, ఇక ఇక్కడ చేయలేదు. ఇది గ్రానైట్, గ్రానైట్ అంటారు, ఖమ్మం రాయి. ఇది ఖమ్మంకి వెళ్ళి తెచ్చుకుంటాం, ఆలగడ్డకి వెళ్ళి తెచ్చుకుంటాం. ఇక్కడ మన లోకల్ వాసర్లో కూడా దొరుకుతాయి. అవి చిన్న చిన్న వరకు వాసర్లు పనిచేస్తాయి. ఆహా, ఇక్కడ వేరే అంటే పనిచేస్తాయి. మార్బుల్ అవి మార్బుల్ ఇక్కడ ఉండే కదా, అక్కడ ఇక అవి ఇక్కడ తీసుకురావాలంటే కూడా మనకు ట్రాన్స్పోర్ట్ ఎక్కువ పడుతుందని ఇక్కడ నుంచి తీసుకుంటాం. ఇక్కడ మిషన్ ఖమ్మంలో ఇప్పుడు మొత్తం గ్రానైటే కదా, ఇక అక్కడికి వెళ్ళి మిషన్ మీద కట్ చేసుకుని వస్తాం. ఇక చిన్న చిన్న ఏమైనా కట్ చేసుకుంటాం మేమే. ఇక లేదు మేము పోయి తెచ్చుకోవాలి. ఇక ఎప్పుడైనా చిన్న కొన్ని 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 ఉంటే వాళ్ళు బుక్ చేస్తే ఇక పంపిస్తారు. ఎక్కువ తెచ్చేది ఉంటే మేము పోవాలి, తెచ్చుకోవాలి. అమ్మవార్లు తయారవుతాయి, పోషమ్మ, దుర్గమ్మ, మైసమ్మ, అమ్మవార్లు ఏవైనా కూడా తయారు చేస్తాము. నంది, శివలింగాలు, శివుని విగ్రహాలు ఏవైనా ఇప్పుడు దేవస్థానంలో ఏవైనా తయారు చేస్తాము మనం. ఇక సైజుని బట్టి రెండు రోజులు, నాలుగు రోజులు, పదిహేను రోజులు ఇట్లా సైజుని బట్టి. ఇప్పుడు అమ్మవారు మూడు మూడు ఫీట్లది ఉంది, అది ఇరవై రోజులు కావాలి.
సైజుని బట్టి. ఇప్పుడు ఈ చిన్న నంది ఉన్నది, ఇది రెండు రోజులు పడుతుంది. ఇప్పుడు ఇక అమ్మవార్లు అడుగున్నారా అండి, అది నాలుగు రోజులు నాలుగు రోజులు ఐదు రోజులు పడతాయి. ఇట్లా సైజుని బట్టి టైం తీసుకుంటాం. ఇక మన ఈ చుట్టూ ఏరియాలో ఒక నలభై యాభై కిలోమీటరు ఇక్కడ నుంచి ఇక ఇప్పుడు నారాయణఖేడ్ తాలూకా, ఇప్పుడు ఇక్కడ ఔరా తాలూకా, ఇక ఇక్కడ నుంచి వచ్చే చుట్టూ మన చుట్టూ నుంచి వస్తాయి ఎక్కువ మటుకు. ఇప్పుడు ఇక బీదర్ను జిల్లాలో కొంచెం ఇక్కడ నుంచి ఇక మన ఇక్కడనే వస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఇక శంకరంపేట దాకా, ఇక్కడ పిట్లం ఈ ఏరియా నుంచి ఇక్కడ వస్తాయి. అక్కడక్కడ ఉన్నారు ఇంకా, ఇవాళ అక్కడ తీసుకుంటారు. ఈ మన నారాయణఖేడ్ తాలూకా అంటే ఇక్కడ ఇక ఎవరు లేరు ఇక్కడ. ఏం చదువుకోలేదు, ట్రైనింగ్ తీసుకొని నేర్చుకున్నాం. ఇక ఫస్ట్ ఏంటంటే ఇక మన ఆయన వాళ్ళ వెంబడి ఇండ్లు కట్టడానికి అదని పోతుంటిమి. ఇక ఒక రెండు సంవత్సరాలు పోయినాం మన ఆయనతోని. ఇక్కడ పని సొంతంగా పని నేర్చుకోవాలంటే ఇక్కడ పోయినాం. మా చుట్టం అవుతాడు ఆయన అక్కడ, బాలికి ఆయన బాలికి తాలూకా ఆయనది. ఇక ఆయన దగ్గర మేము ఒక ఆరు సంవత్సరాలు ఉంటున్నాం. ఇక అట్లనే చేసుకుంటూ చేసుకుంటే మేము అట్లనే చేస్తున్నాం. ఈ వర్క్ మేము నేర్వని పోయిన నుంచి అంటే ఇరవై ముప్పై సంవత్సరాలు అవుతుంది. సంవత్సరాలు ఆయన దగ్గర నేర్చుకున్నాము. కొన్ని రోజులు ఊళ్ళో ఇక వేరే వర్క్ చేసుకుంటూనే ఉన్నాము. ఇప్పుడు ఈడ చేసుకున్నట్టు ఒక పదిహేను సంవత్సరాలు. ఎందుకంటే మనకు ఇక్కడ ఏడ షాప్ పెట్టాలి, మనకంతా ఇది లేకుండే కదా, నడుస్తుందా లేదో అన్నట్టు. ఇక ఇప్పుడు నారాయణఖేడ్కి వచ్చిన పిల్లలు చదువు కోసం వచ్చినాం. ఇక అట్లనే చదువు పిల్లలు చదువు కోసం వచ్చినాం. ఇక్కడ షాప్ పెట్టుకున్నాం అంటే నడుస్తుంది. ఇక మనం ఇద్దరం చేసుకుంటాం, ఇంకా ఇద్దరైనా కూడా నడుస్తుంది. కానీ ఇక్కడ పని చేసేటోళ్ళు లేరు, ఇక్కడ నేర్ పిల్లలు నేర్స్తలేరు, ఇక అప్పటోళ్ళు కూడా లేరు ఇక్కడ ఈ వర్క్ చేసేటోళ్ళు. ఇక ఇద్దరమే చేసుకుంటున్నాము. ఎప్పుడైనా పెద్ద ఎక్కువ మనకు ఒకవేళ కాకపోయినా కూడా అక్కడ ఆలగడ్డకు ఆలగడ్డకు ఆర్డర్ ఇచ్చి చేపించి తెచ్చిస్తున్నాం. కాకపోయినప్పుడు అక్కడ చేపించి తెచ్చిస్తున్నాం.
గ్రానైట్ రాయితో ఎన్నో రకాల అద్భుతమైన విగ్రహాలు తయారు చేస్తామని చెప్పారు. విగ్రహం తయారు చేయడానికి సుమారు ఇరవై రోజులు పడుతుందని అన్నారు. విగ్రహాల సైజులు బట్టి తయారు చేస్తున్నారు. విగ్రహాలు తయారు చేయించడానికి తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక నుండి వస్తున్నారని, నారాయణఖేడ్ చుట్టుపక్కల నుండి వచ్చి ఆర్డర్ ఇచ్చిపోతారని అన్నారు. విగ్రహాలు తయారు చేయడానికి ఖర్చు సైజులను బట్టి ఇరవై వేల నుండి ఐదు వందల అరవై వేల వరకు ఉంటుందని అన్నారు.
వర్క్ బాగా నడిచింది, వర్క్ బాగా నడుస్తున్నది. ఈ ఫీట్న్నర దానికి పన్నెండు వేలు వస్తుంది. ఈ మూడు ఫీట్లు అట్లా అంటే ముప్పై ఐదు వేలు. ఇప్పుడు నా మూడున్నర నలభై నాలుగు ఫీట్ల అంటే ఇక అది పనిని బట్టి ఉంటుంది, సైజు బట్టి అరవై వేలు. ఇప్పుడు నాలుగు ఫీట్ల ఆంజనేయుడికి నలభై వేలు యాభై వేలు అట్లా తీసుకుంటాం. దాని పని బట్టి ఉంటుంది, సైజు అంతేనా కూడా డిజైన్ బట్టి పనిని బట్టి ఉంటుంది. అప్లై చేసినాము, మాకు క్యాస్ట్ ఇన్కమ్ ఇయ్యానికే అయిపోయినాక ఇచ్చారు మనకు. ఒక్కొక్కరు పదిహేను పదిహేను రోజులు వారం రోజులు ఆడ నిలబడి, అప్పుడు బీసీ లోన్లు ఉండే కదా కేసీఆర్ సార్ ఉన్నప్పుడు, ఇప్పుడు దానికి అప్లై చేసినాము. మరి ఈ మోదీ ఒకటి ఉంది కదా విశ్వకర్మ, దాని లోన్ చేస్తే ఇప్పుడు ఆరు నెలలు అయినా సంవత్సరం అయినా అప్లై చేసి అది కూడా ఇంకా రాలేదు. నాకిన తర్వాత చేసిన వాళ్ళకు వాళ్ళకు ఏదైనా సాయం చేస్తే మంచిది ఉండే. ఇప్పుడు ఇప్పుడు మంది ప్లేస్ మీద కూర్చున్నాం ఒట్టిగా. లోన్లు చేస్తే ఇక మనం వాళ్ళు ఫ్రీగా ఇవ్వకుండా మనకు నెల నెల కట్టుకున్నట్టు మనకి ఏమైనా లోన్లు చేస్తే కూడా మేము చేసుకుంటాము. మనకేం ఇప్పుడు ఆడ ప్లాట్ తీసుకున్నాం, షెడ్ వేసేయడం కావాలి, మిషన్ తీసుకున్నాం కూర్చోబెట్టడానికి కావాలి, ట్రాన్స్ఫార్మర్ కావాలి. ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ కావాలంటే ఆడ షెడ్ వేయాలంటే ఐదు ఆరు లక్షలు అవుతుంది. ఇప్పుడు రెండు సంవత్సరాలు నేను మిషన్ తెచ్చిపెట్టి సెకండ్ హ్యాండ్లో తెచ్చిపెట్టుకున్నా. ఇప్పుడు డబ్బులు ఉన్నదని చేసుకుందామంటే అప్పుడు లోన్ ఏమైనా వస్తుందేమో చేసుకుందాం అనుకుంటే రాలేదు. ఇప్పుడు అది ఆనే పెట్టుకున్నాం. ఇప్పుడు ఏం షెడ్ తీసేయాలంటే ఐదు ఆరు లక్షలు కావాలి. ఓ నీళ్ళు ఏం లేదు, భూమి లేదు. ఇది వృత్తి చేసి దీని మీద బతుకు. నాలుగు ఎనభై ఎకరాలు, ఇది ఎనభై గజాలు ఉన్నది. ఎనభై గజాల్లో ఈ నలుగురం ఇరవై గజాలు వస్తుంది. పెద్దల భూమి కూడా లేదు. ఏం చేసినా దీని మీదనే. అది చేసేటోళ్ళకి చేస్తారు. ఇప్పుడు వంద వంద ఎకరాలు ఉన్నోళ్ళకు లక్షలు ఇచ్చిరి, లేని వాళ్ళకి మరో బిచ్చమాడు అదే. గిసింటోళ్ళకైనా చేస్తే సరే, నాకు లేదు ఇంకో మరొకరికైనా కానీ కాదు, ఎందుకు కాదు, కానీ ఇసుంటోళ్ళకి చేయాలి. ఉన్న వాళ్ళలో చేసినాక ఇక మరే వాళ్ళు ఉన్న వాళ్ళు మరింత ఉన్న వాళ్ళు అవుతారు. ఇప్పుడు మాకేం ఇల్లు లేదు, ఆడ ఉన్న ఊళ్ళో ఉండడానికి కూడా ఇల్లు లేదు. ఈ నారాయణఖేడ్లో కిరాయికి ఉన్నాము. ప్రభుత్వం నుంచి ఏమన్నా సాయం చేస్తే ఉండటానికైనా ఏమైంది, ఇల్లు కట్టుకుంటాము, ఏదైనా వర్క్ చేసుకున్నానికైనా ఏమన్నా చేసుకుంటాం. కొంచెం ఏదైనా సాయం చేస్తే మంచిది ఉండే. ఇక ఇంతకుముందు కూడా ఇద్దరు ముగ్గురిని వచ్చి ఇట్లనే అడిగితే చెప్పినాము. అవన్నీ సాయం గాయంలో ఇక ఇక చెప్పే మా బాధ మీడియా గురించి, మీడియా తరపు నుంచి కోరుకుంటున్నాము. ప్రభుత్వం నుంచి ఏమైనా సాయం చేస్తే మంచిగా ఉంటుందని కోరుకుంటున్నాము.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!